నూతన ఆర్టీసీ బస్సును ప్రారంభించారు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం కూటమి ప్రభుత్వం తరహాలోనే ఆర్టీసీ బస్సుల్లో మహిళకు ఉచిత ప్రయాణం ప్రారంభించనున్నట్లు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి తెలిపారు ఎమ్మిగనూరు ఆర్టీసీ నూతనంగా నాలుగు బస్సులను ఎమ్మెల్యే ప్రారంభించారు ఈ మేరకు బస్సును ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి నడిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఒక బస్ గాని ట్రైన్ గాని తెచ్చిన దాఖలాలు లేవంటూ పేర్కొన్నారు ఎమ్మిదనూరు ఆర్టీసీ బస్ స్టాండ్ ను నా తండ్రి మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి ఏర్పాటు చేశారంటూ ఆయన గుర్తు చేసుకున్నారు ఆర్టీసీ స్టాండ్ అభ్యున్నీ కృషి చేస్తానంటూ తెలిపారు ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డిపో మేనేజర్ అమర్నాథ్ టీడీపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఈరోజు ఎమిగనూరు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్ని రంగాలని ముందుకు తీసుకునే భాగంగా ఆర్టీసీ రంగంలో బస్సులు మొదటి విడత కింద మన బస్సులు రెండు కొత్తవి అదేవిధంగా రెండో విడతలో ఇప్పుడు చూస్తే మీరు దాదాపుగా బెంగళూరుకు ఒక బస్సు రెండు బస్సులు అంటే టూ వన్ ఫ్లో అక్కడ నుంచి అదే రకంగా తిరుపతికి ఒక బస్సు శ్రీశైలానికి ఒక బస్సు ఇది కూడా మీరు డిపోకు సంబంధించినంతవరకు ఒక బస్సు హైర్ బేసిస్ మీద మూడు బస్సు మూడు బస్సులు కూడా ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో అదేవిధంగా ఎక్కడ ఈ యొక్క విషయంలో గత ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ పేరు మీద ప్రభుత్వ పాలన కొనసాగించి అన్ని రంగాన్ని నాశనం చేసిన భాగంగా ఈరోజు ఈ విషయాన్ని ఎందుకు గుర్తు చేస్తున్నానంటే ఈ ఆర్టీసీ హైర్ బస్సులు కూడా రివర్స్ టెండరింగ్ పేరు మీద గతంలో చేసినందుకే ఒక్కరోజు కూడా ఒక్క బస్సు కాదు కదా ఒక్కరు కూడా హైర్ తీసుకునేటువంటి పరిస్థితి లేదు ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ రద్దు బలికి వెంటనే ఇక్కడ ముగ్గురు ఓనర్ ఎవరైతే ఉన్నారో వారికి డైరెక్ట్గా హైర్ చేసే విధంగా ఆర్టీసీ బస్సుల ద్వారా వారికి దాదాపు ఫోర్టీన్ రూపీస్ ఇచ్చే విధంగా కిలోమీటర్కు ఈరోజు ఇవ్వడం జరిగింది ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్క చర్య కూడా ప్రజలకు అదే రకంగా ఆర్టీసీకి మంచి చేసే కార్యక్రమాల్లో కొత్త బస్సులు కానీ నియోజకవర్గాలు కానీగా అన్ని విధాలుగా ముందుకు తీసుకోవడం జరుగుతుంది నేను గతంలో కూడా చెప్పాను ఇక్కడ బస్సులే కాదు కర్నూలు నుంచి ఎమ్మెగలూరుకు వచ్చేటువంటి రోడ్డు చూశాను రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేసినటువంటి రోడ్డు గత ప్రభుత్వ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు పది సంవత్సరాలైంది ఈరోజు మా గుంతల పూడిక కానీ అదే రకంగా పాట్ హోల్సే కాదు రోడ్లకు కూడా మరమ్మతులే కాకుండా ఆ రోడ్డు కూడా వేయాలని చెప్పి నేను మొన్ననే ఆర్టీసీకి వచ్చినప్పుడు చెప్పే బస్సులు బాగుండాలా కొత్త బస్సులు ఉండాలా అంటే కూడా రోడ్లు కూడా బాగుండాలి దానికి సంబంధించినప్పుడు లాజిస్టిక్స్ ప్రకారంగా కూడా నిధులు లేకపోయినా కష్టాలు ఉన్న గత ప్రభుత్వం ఖజానాను ఖాళీ చేసినా కూడా వెంటనే టెండర్లు పిలవడం జరిగింది దాన్ని అతి త్వరలో ఆ రోడ్డును కూడా ప్రారంభిస్తున్నాం ఎవరైతే ప్రయాణికులు కావచ్చు కోడమూరు నుంచి ఎమ్మెగనూరుకు వచ్చేటువంటి ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ శాశ్వతంగా నేను గతంలో చెప్పిన విధంగా నేషనల్ హైవే టు నేషనల్ హైవే ఏదో అప్గ్రేడేషన్ చేసి ఇటు నేషనల్ హైవే ఫ్రమ్ కాల్వబుగ్గ వెంతుర్తి అదే రకంగా వయా ఎమ్మెగనూరు టు బళ్ళారి ఫోర్ వే లైన్ చేసేది ప్రణాళిక పెట్టుకొని ముందుకు పోతున్నాం దీంట్లో తాత్కాలికంగా ఇప్పుడు ఇబ్బంది కాకుండా ఈ పదహారవ తేదీనే టెండర్లు పిలవడం జరుగుతోంది దానికి సంబంధించిన పాట్ హోల్స్ కానీ రోడ్స్ కానీ మరమ్మతులకు వెంటనే ఆ రోడ్డు వేసి ఈ కొత్త బస్సులు ఏదైతే శాంక్షన్ అయినా ప్రయాణికులకందరూ కూడా ఇబ్బంది కలగకుండా ఆ రోడ్డును కూడా ప్రారంభిస్తున్నాం ఈ నాలుగు బస్సులు రెండో విడత కింద మళ్ళీ రానున్న రోజుల్లో ఆర్టీసీ బస్ స్టాండ్ ఆధునీకరణ కానీ అదే రకంగా బెంచెస్ కానీ అక్కడ ఉన్నటువంటి అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా అభివృద్ధి పదంలో ముందుకు పోయే విధంగా మొన్ననే నేను వెళ్ళి ఆర్టీసీ ఏదైతే యాజమాన్యాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా డిపార్ట్మెంట్ మంత్రి గారిని అదే రకంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి వాళ్ళు దృష్టికు